నేను దేవుడిని నమ్ముకొని పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఆరులో నా కొడుకు పుట్టిండు. తొంభై ఆరులో నన్ను డాక్టర్లు మూడు రోజులే బతుకుతావు అన్నారు. మూడు రోజులే బతుకుతావు అన్నాడు జేఆర్ ప్రసాద్, చనిపోతామని చెప్పిండు. అప్పుడు దేవుడితో పోరాటం చేశా, ప్రభువా నేను మూడు రోజుల్లో చనిపోతానంట, ఇంకా నాకు ప్రాణం లేదంట, లేదంటే హార్ట్ ఆపరేషన్ చేయించుకోమంటున్నారు. అప్పుడు నలభై వేలు మా ప్రకాష్ నగర్లో అంకతెంకన్న కొప్పుల నరసరావు వాళ్ళు అందరు కలిసి సందాలు వసూలు చేసి గోపీనాథ్ దగ్గరకు తీసుకుపోయి ఆపరేషన్ చేయాలంటే ఏం చేస్తున్నా బతకదన్నారు, లేదంటే హైదరాబాద్ తీసుకొని పోవాలన్నారు. అప్పుడు దేవుణ్ణి అడిగా, సూపరింటెండెంట్ దగ్గరకు పోయి నాకు హైదరాబాద్ పోవటానికి లెటర్ కూడా తీసుకొని వచ్చారు. ఇప్పుడు నేనన్నా, ప్రభువా నేను మూడు రోజులే బతుకుతున్నా అన్నా అన్నావు, నా కొడుకు ఇరవై ఒక్క రోజు పిల్లగాడు, మరి నేను చనిపోతా అన్నప్పుడు నాకు కొడుకుని ఎందుకు ఇచ్చావు? నేను చనిపోయే దగ్గరికి అయితే నేను ఎక్కడికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోను, నేనేం చేయించుకోను, నేను ఇక్కడే ఉంటా, నీ చిత్తం అయితే తీసుకెళ్ళు, లేకపోతే నన్ను బతికించని. ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి నాలో జీవం ఉంచిండు దేవుడు, ఆపరేషన్ లేకుండా బతికించిండు. కాబట్టి నేను ముప్పై సంవత్సరాల నుంచి పేదోళ్ళకి, కుంటోళ్ళకి, గుడ్డోళ్ళకి, ఎదవరాళ్ళకి, మరి కుష్ఠరోగులకి, వికలాంగులకి వాళ్ళని నేను అవసరమైతే ఇంటికి తెచ్చుకొని మా ఇంటి దగ్గరే టెంట్ వేసుకొని అన్ని తెప్పించి వాళ్ళకి భోజనాలు పెట్టించి బ్లాంకెట్లు, పాయింట్లు, సొక్కాయలు, లింగీలు, సొక్కాయలు, మరి చీరలు, జాకెట్లు అన్నీ ముప్పై సంవత్సరాల నుంచి సేవ ప్రతి చోట చేసుకుంటూ వస్తున్నా. కాబట్టి ఈ ఆశ్రయంలో, ఈ మానసిక వికలాంగుల ఆశ్రయంలో ఎప్పటి నుంచో చూస్తున్నా. దీంట్లో వేరే వాళ్ళతోటి కూడా చేయించాను. నేను కూడా దీంట్లో చేయాలనే ఆలోచన కలిగి ఫాదర్ని వచ్చి అడగగానే ఫాదర్ ఎమ్మటే స్పందించారు. సార్ మీ పేరు?
జయరాజు.
జయరాజ్ సార్ని అడగగానే నన్ను చేయండి అమ్మా, ఏం కాదమ్మా, మీరు మాకు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది పిల్లలకి మీరు ఇస్తానంటే మాకు ఇష్టమే అమ్మని సార్ ఒప్పుకొని చేయించారు.
ఈరోజు ఏం చేశారు? ఎంతమందికి ఏం?
ఈరోజు అరవై నాలుగు మందికి బట్టలు ఇచ్చాము, భోజనాలు వండి పెట్టించాము, చికెన్ కూడా చికెన్ తెప్పించి బియ్యం ఇప్పించి భోజనాలు బట్టలు అన్ని పంపిణీ చేశాము జయరాజు ఫాదర్ గారి ద్వారాగా. ఇంకా ఇలాంటి సేవలు నా ద్వారాగా ఎందరో ఈ ఆశ్రయంలో ఉన్న పిల్లల్ని మనమే ముట్టుకోలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు భుజాల మీద చేతులు వేసుకొని వాళ్ళకి ఎంతో సేవ చేస్తున్నారు. కాబట్టి అనేకులు దీని కొరకు ముందుకు రావాలని కోరుకుంటూ నా హృదయపూర్వకమైన నమస్తే.
ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు వెరీ రేర్గా వస్తూ ఉంటాయి. అదే పద్మావతి గారు తన మంచి హృదయంతో మాకు భోజనాలు పెట్టారు, మరియు బట్టలు కూడా పెట్టారు. వారి యొక్క ప్రేమకు, వారి యొక్క ఉదార స్వభావానికి చాలా ధన్యవాదాలు. అదే వారి యొక్క బృందానికి కూడా అందరిని తీసుకొచ్చి మమ్మల్ని చూపించి వారి యొక్క పరిస్థితి ఏంటనేది అందరు చూపించి వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పారు. కనుక వాళ్ళకి చాలా చాలా thanks. ఆ బృందానికి కూడా నాకు వెరీ వారికి కూడా నాకు చాలా thanks, హృదయపూర్వక వందనాలు చెప్తూ.